K.G. బేసిన్లో లభించే ఉత్పత్తులపై రాష్ట్రానికి పన్నులు విధించే హక్కు కల్పించాలని చమురు, గ్యాస్ సాధన సమితి డిమాండ్ చేసింది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలంటే సహజ వనరుల్లో వాటా కోసం రాష్ట్ర ప్రభుత్వం గట్టిగా కృషి చేయాలని సమితి నాయకులు సూచించారు. ఇక్కడి సహజ వనరులపై ప్రజలకు హక్కు ఉండాలని విజయవాడలో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో కోరారు.
కృష్ణా గోదావరి బేసిన్లో సహజ వాయువు అట్లానే ఆయిల్ ప్రొడక్షన్ అనేటువంటిది ప్రారంభమైంది. కాకపోతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి ఏమాత్రం కూడా ఉపయోగం లేనటువంటి పద్ధతిలో ఉంది. సహజ వనరులు అనేటటువంటిది ఆ ప్రాంత ప్రజలకు ముందు ఉపయోగపడిన తర్వాతే ఇంకో ప్రాంతానికి బదలాయించాలా. 1500 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గుజరాత్కి, మహారాష్ట్రకి తీసుకెళ్తున్నారు తప్పితే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి ఒక సిలిండర్ గ్యాస్ కానీ ఒక లీటర్ పెట్రోల్ కానీ ఇస్తున్నటువంటిది లేదు. ఏ ప్రపంచంలో ఏ దేశంలో అయినా కానీ సహజ వనరులు ఉన్నటువంటి గ్యాసు పెట్రోల్ ఉంటే అక్కడ వెనిజులా లాంటి దేశాల్లో, ఇరాన్ లాంటి దేశాల్లో 2 రూపాయల లోపల లీటర్ పెట్రోల్ దొరుకుతుంది. మనకి ఎందుకు 100 రూపాయల పైన అమ్ముతుంది అనేది గ్రహించాలా. తీసినటువంటి గ్యాస్ మీద పన్ను విధించుకోవడానికి రాష్ట్రానికి అధికారం లేదు. రాష్ట్రంలో ఉన్నటువంటి భూమిని ఉపయోగించుకుంటున్నారు, రోడ్లు ఉపయోగించుకుంటున్నారు. ఈ అంతా చేసినా కానీ ఈ ప్రాంత ప్రజలకి ఏమాత్రం ఒక పైసా కూడా లేదు.